కడప నగర శివార్లోని రామాంజనేయపురం బైపాస్ రోడ్ జనార్దన సాయి నగర్లో జీవి ప్రసాద్ గురుస్వామి స్వగృహం నందు గురుస్వాములు రెడ్డప్పరెడ్డి గురుస్వామి, శ్రీనివాసులు, పసులేటి ప్రభాకర్ గురుస్వాముల ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి పద్దెనిమిదవ పడిపూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
నా పేరు జీవి ప్రసాద్ స్వామి. అయ్యప్ప స్వామి మా అత్త స్వామిలోకి వచ్చి, మా కూతురు స్వామిలోకి వచ్చి, అయ్యప్ప నాకు పడి పూజ ఎందుకు చెయ్యవు, చెయ్యాలా, నువ్వు చేసి తీరాలా అన్నాడు. చేసినాడు అయ్యప్ప, ఆయన నిరూపించుకున్నాడు. అందుకే ఎంత నీకు కష్టం వచ్చినా నేను చూసుకుంటాను, నేను ఉండాను, నువ్వు ముందు పడి పూజ పెట్టు అని అన్నాడు. అందుకు ఆ స్వామి కోసమే ఖచ్చితంగా పెట్టినాడు. ఆ స్వామి నా బిడ్డలను, నా కుటుంబాన్ని చల్లంగా చూడాలని ఆ స్వామిని మనసారా ఓ ఏడుకుంటున్నాను. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శ్రావణి జ్యువెలర్స్ జగదీష్ ఏమి ఈ ముగ్గురికి అండ్ సురేంద్ర ఈ పద్దెనిమిది పద్దెనిమిది పడి సందర్భంగా నా ఉచిత రీతిన సత్కరించి వారు నాకు చెడ్డ పేరు తేకుండా నా పేరు నిలబెట్టి అయ్యప్ప పేరు చెడ్డ పేరు రాకుండా ప్రభాకర్ గురుస్వామికి మంచి పేరుగా మెలగాలని మా గురువైన రెడ్డప్పరెడ్డికి అండ్ శ్రీనివాసులు వారి అడుగుజాడల్లో నడవాలని నేను కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
ఆరు ఆరు తీసుకున్న వాళ్ళకి పూలు ఇవ్వండి. ఆరు తీసుకున్న
రెండు నిమిషాలు మీ దగ్గరికి వస్తాడు, అందరి దగ్గరికి. మైక్ ఎవరు స్వామి?
కదా స్వామి శ్రీశాంతి స్వామి కే ఓబులేసు రిజిస్టర్ ఆఫీసులో రైటరు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అందరికీ ఆయన అనుగ్రహం ఉండాలని చెప్పేసి, మరియు ఆయన సర్వ పాపహరం దేవం, అన్ని పాపాలకు నిలయమైన అయ్యప్ప స్వామిని అందరం పూజ చేస్తే అన్ని పాపాలు పోతాయని చెప్పేసి, ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదుగుతాడని చెప్పేసి, ఆయన పట్టుకున్న అందరూ అయ్యప్ప స్వాములకు ఆయన అనుభవము అన్ని కలుగుతాయని చెప్పేసి అందరూ మనకు ఉదాహరణలుగా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆయన అనుగ్రహము అందరికీ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
స్వామి స్వామి.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. నా పేరు బొజ్జా శ్రీనివాసులు గురుస్వామి. నేను రెడ్డప్పరెడ్డి గురుస్వామి శిష్యరికంలో నేను ఉండాను. ఇప్పటి వరకు కూడా అయ్యప్ప స్వామి ఆయన అనుకుంటే నాకు మాట రాదు. స్వామి శరణమయ్యప్ప. వద్దు స్వామి, స్వామి శరణం.
అయ్యప్ప సేవ చేస్తూ ఒక గురుస్వామిగా కడప జిల్లాలో అందరికీ సుపరిచితగా అందరి మధ్యలో వెలుగుతున్నాను. దీనికంతటి కూడా ఆ అయ్యప్ప అయ్యప్ప యొక్క దీవెనలే దీనికి కారణము. ఈరోజు మన జీవి ప్రసాద్ గారి ఇంట్లో ఈ యొక్క అంబల పూజ మహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. వారికి, వారి ధర్మపతి అయినటువంటి చంద్రకళ గారికి, వారి కుమారుడు మణికంఠకు, ఇంకో శార్వాణి గారికి ఆ అయ్యప్ప ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అయ్యప్ప ఏంటో ఈరోజు నిరూపించాడని జీవి ప్రసాద్ గారు కూడా తెలుసుకున్నారు. ఎందుకంటే ఆ అయ్యప్ప ఎంతటి గొప్పవాడో, వద్దనుకున్నా కానీ ఎంటబడి స్వామి ఏం నడిపించుకోలేదో నడిపించుకుంటాడు. అదే అయ్యప్ప గొప్పతనం. కాబట్టి మాల వేసుకున్న ప్రతి స్వామికి కూడా అయ్యప్ప ఏంటో తెలుసు. అదేవిధంగా మాల వేసుకున్న స్వాములందరూ కూడా ఇంకో ఎంతో మందిని హిందువులను అయ్యప్ప మాల వేసి శబరిమలైకి నడిపించాలని నేను కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.